మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి సోదరుడు వివేకానంద రెడ్డి దారుణ హత్యకు గురయ్యి దాదాపుగా ఆరేళ్లు గడుస్తుంది నేటికి కేసు ఇంకా సాగుతూనే ఉంది అయితే ఇటీవల సిబిఐ అయితే దాదాపుగా ఈ కేసులో మా విచారణ మొత్తం కూడా పూర్తయింది తదుపరి ఆదేశాల ప్రకారం ఏదన్నా కోర్టు ఆదేశాలు ఇస్తే మేము ముందుకెళ్తామని చెప్పి సిబిఐ కూడా సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది ఈ సందర్భంగా నిన్న సునీత వివేక కుమార్తె సునీత అల్లుడు రాజశేఖర్ ఇద్దరు కూడా కడప ఎస్పీని కలిసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ తో మాట్లాడారు ఈ సందర్భంగా గతంలో కేసుని టిడిపి నేతల మీద నెట్టడానికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక విష ప్రయత్నాన్ని బయటపెట్టారు వాస్తవానికి ఇదేమి కొత్త చెప్పింది కాదు గతంలో సిబిఐ విచారణ సందర్భంగా కావచ్చు తర్వాత మీడియాతో కావచ్చు ఆ సునీత బహిరంగంగానే చెప్పారు ఏంటి అంటే వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత ఆ మార్టానికి ఏమో బాడీ వెళ్ళింది వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు అక్కడ సునీత కూడా ఉంది అయితే ఒక లెటర్ తీసుకొచ్చి సంతకం పెట్టమన్నారు ఏమని ఏది అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఒక లెటర్ తీసుకొచ్చి సంతకం పెట్టమన్నారు సంతకం పెట్టమంటే ఆవిడ ఆ పుట్టడు దుఃఖంలో కూడా సరే ఏటా లెటర్ అని చూస్తే వివేకానంద రెడ్డిని చంపింది టీడీపీ వాళ్ళే ఆదినారాయణ రెడ్డి కావచ్చు బీటెక్ రవి కావచ్చు అప్పట్లో టీడీపీలో ఉండి నిన్న మొన్న ఎగిరాడు కదా డిఎస్పీ మీద సతీష్ రెడ్డి కావచ్చు వీళ్ళు వీళ్ళే వివేకానంద రెడ్డిని చంపారు అన్నట్టుగా లెటర్లో రాసి ఉంది అయితే వాస్తవానికి ఆవిడికి అసలు ఆ టైంలో ఏం అర్థం కాలే ఎందుకంటే ఓ పక్క ఆ దుఃఖం నుంచి తేరుకోలేదు అసలు హత్య జరగడం ఏంటి ఏంటని ఆ మైండ్ అంతా ఒక బ్లాంక్లో ఉన్న సమయంలో వీళ్ళని ఒక పేపర్ తీసుకెళ్లి సంతకం పెట్టమంటే ఆవిడ నిరాకరించింది దీని గురించి తర్వాత మాట్లాడదాం ఇప్పుడు ఎవరి మీద మనం నిందలేసి సంతకం పెట్టలేమంటే వాస్తవానికి కొంచెం ఫోర్ చేశారు మేము మేము చూసుకుంటాము తర్వాత మళ్ళీ ఇదే సునీతను తీసుకెళ్లి తర్వాత స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇప్పించారు బట్ సునీత కంప్లైంట్ అయితే ఇచ్చింది తన తండ్రి మరణం మీద అనుమానంలో నేను కంప్లైంట్ అయితే ఇచ్చింది కానీ ఈ పేపర్ మీద అయితే సంతకం పెట్టాల ఎందుకని అంటే చూడండి చనిపోయి పుట్టుడు దుఃఖంలో ఉన్న కానీ కేసును పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేశారు ఒకవేళ నిజంగా ఆ రోజు ఆ సునీత ఆవేశంలో సంతకం చేస్తుంటే ఇప్పుడు సునీత మీద తిరిగి నిందలేదు ఆ రోజు నువ్వే కదా వాళ్ళు చంపారని ఒప్పుకున్నావు ఈ రోజు ఎలా మాట మార్చేవని చెప్పి తిరిగి నిందలేదురు వసవానికి ఆ రోజు మొత్తం కూడా పక్కన సునీత చెప్పేది చూడండి చంపిన వాళ్ళని పక్కనే పెట్టుకుని వాళ్ళు చెప్పినన్నింటికి తల ఊపింది వాళ్ళు కంప్లైంట్ ఇద్దామంటే వెళ్ళింది వాళ్ళు వాళ్ళ మీద అనుమానం ఉందంటే నమ్మింది వీళ్ళ మీద అనుమానం ఉందంటే నమ్మింది వసవానికి మొదట్లో టీడీపీ నేతల మీద ఆ అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ అనుమానం వ్యక్తం చేస్తే సునీత కూడా నమ్మిందంట కొంత ఎందుకంటే పొలిటికల్ రీజన్స్ రాజకీయ కారణాలతో కొంత నమ్మాల్సి వచ్చింది బట్ తరువాత తరువాత అర్థమైంది ఏంటంటే ఆ స్వయంగా బీటెక్ రవ్య సిబిఐ విచారణ చేయించమని మొదటి డిమాండ్ చేశారు గతంలో అందరికంటే ముందు డిమాండ్ చేసింది బీటెక్ రవినే సో అప్పుడు సునీతకు కొద్దిగా డౌట్ మొదలైంది ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉందా నన్ను ఏమైనా తప్పుదారి పట్టిస్తున్నారా ఏంటని కుట్ర అనుమానం వచ్చింది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి దీని గురించి మాట్లాడాలనుకుంటే ఆయన తప్పించుకు తిరగడం ఒకసారి బలవంతంగా జగన్మోహన్ ఇంటిలో కూర్చుని మాట్లాడితే నువ్వు అవినాష్ రెడ్డి గురించి మాట్లాడి అవినాష్ రెడ్డి పేరు ఎత్తిన బీజేపీలోకి వెళ్ళిపోతాడు ఏమవుద్దు ఉన్న కేసులకు కేసు యాడ్ అవద్దు చెప్పి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓపెన్ అయిపోయాడు అప్పుడు అర్థమైపోయింది ఓహో దీంట్లో టీడీపీ నేతల హస్తం లేదు మొత్తం వైసీపీ నేతల హస్తమే ఉందని చెప్పి సునీతకి అర్థమైంది ఆ రోజు నుంచి కూడా న్యాయం కోసం పోరాడుతుంది ఆ నిన్న కూడా ఆవిడ చెప్పింది అదే ఇక్కడ ఏం చెప్పింది చూడండి నాన్న ఆ ముగ్గురే చంపినట్టుగా సంతకం చేయమన్నారు లేక చదివాక నేను ఒప్పుకోలేదు పులివెందుల్లో ప్రస్తుత పరిస్థితులు భయపెడుతున్నాయని చెప్పి నిన్న ఆ మాట్లాడింది వాస్తవానికి వివేకానంద రెడ్డిది శుక్రవారం నాడు జయంతి ఉంది జయంతి సందర్భంగా ఆ కడప వెళ్దాం అనుకుంటే ఆ తల్లి ఫోన్ చేసి నువ్వు రావద్దు ఇక్కడ పరిస్థితులు బాలేదు ఆ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి సునీత తల్లి ఫోన్ చేసి చెప్పిందంట వివేకానంద రెడ్డి గారి భార్య ఫోన్ చేసి చెప్పిందంట ఆశ్చర్యపోయింది ఇదేంటి కడపలో అంటే వాస్తవానికి అంత ఈజీగా కడపలో రాజకీయాలు మారతాయా అంటే అంత ఈజీగా మారు వాస్తవానికి ప్రజలు మారారు కానీ వైసీపీ గోండాజం రౌడీజం ఇంకా మారలా నిన్న కూడా ఈ నిన్న కూడా ఆ డిఎస్పీ మొహం మీద ఏలు పెట్టి బెదిరిస్తారు అవినాష్ రెడ్డి సతీష్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళిపోయి డిఎస్పీ మొహం మీద పెట్టి ఏలు పెట్టి బెదిరిస్తారు ఏం మాట్లాడుతున్నావు నీ అంత చూస్తామన్న స్థాయిలో ఒక డిఎస్పీని బెదిరిస్తారు అంటే వ్యవస్థలన్నీ వీళ్ళ చేతిలోనే ఉండాలి వీళ్ళు అధికారం దిగిపోయినా కడపలో ప్రజలు చావు దెబ్బ కొట్టినా వీళ్ళ బొలుపు మాత్రం దగ్గర వీళ్ళ అహంకారం మాత్రం దగ్గర ఎప్పుడు కడపలో అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచించేది కూడా ఒకటే ముందు ఇంట గెలిచి రచ్చగలవాలని ఒక సామెతం చూశారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాని మీద దృష్టి పెట్టాడనే స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఈ మధ్య కొద్దిగా తరచుగా కడప పులివెందుల ప్రాంతాలకు ఆ వెళుతున్నాడు వాస్తవానికి రాష్ట్రంలో ఇతర ఏ ప్రాంతానికి వెళ్ళకపోయినా కడప పులివెందులకు కొంత వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు రెండోది అక్కడ స్థానిక నేతలందరినీ కూడా ఆ వెళ్లిన సమయంలో కలిసి మీటింగ్లు పెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అంటే కడపలో మొన్న తగిలిన దెబ్బ జగన్మోహన్ రెడ్డికి చాలా బలంగా తగిలింది సో దాని నుంచి తేరుకోవాలి అంటే వచ్చే ఎన్నికల్లో కడపలో జగన్మోహన్ రెడ్డి తన ప్రపంచనాన్ని మళ్ళీ చూపించాలి రెండు వేల పంతొమ్మిది ప్రపంచనాన్ని చూపించారు వాస్తవానికి గత ముప్పై ఏళ్ళ నుంచి కడప వైసీపీకి కంచుకోట అది వైసీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు అంటే రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్ కావచ్చు కంచుకోట అది వాస్తవం వివేకానందరెడ్డి హత్య తరువాత హత్య జరిగింది ఎన్నికల టైంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో అప్పుడు ప్రజలు ఏవి తేల్చుకోలేని పరిస్థితి ఒక రకంగా చంద్రబాబు నాయుడు చెప్పాడని నరా సురక్త చరిత్ర చాలా మంది నమ్మిన పరిస్థితి బట్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు వచ్చే సమయానికి ఎవరు చంపారు అనేది పిక్చర్ క్లియర్ ఎవరు చంపారు అనేది పిక్చర్ క్లియర్ కాబట్టి ప్రజల్లో కూడా ఆలోచన వచ్చింది కాబట్టే మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కడపలో చావుదేప కొట్టారు దాదాపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినంత పని జగన్మోహన్ రెడ్డి పులివేదల మెజార్టీ కూడా ముప్పై వేల ముప్పై ఐదు వేలు తగ్గిపోయింది ప్రజలు చావు దెబ్బ కొట్టారు సో జగన్మోహన్ రెడ్డి అందుకే ఇంట కలిసి రచ్చగలవాలి వచ్చే ఎన్నికల నాటికి నేను ముందు కడపలో స్ట్రాంగ్ అవ్వాలి తర్వాత రాష్ట్రం మొత్తం స్ట్రాంగ్ అవ్వాలి ఆ స్ట్రాటజీ కోసమే చేస్తున్నాడు అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కోల్పోయిన తన బలాన్ని తిరిగి పెంచుకోవాలంటే నీ మీద ప్రజల్లో నమ్మకం ఏర్పడాలి అంతేగాని నువ్వు రౌడీ యుజమో గొండా యుజమో ఇంకో యుజమో చేస్తే ప్రజలు నమ్మరు నువ్వు ప్రజల్లో కలవాలి ప్రజా సమస్యల మీద నువ్వు మాట్లాడాలి ప్రజలు నిన్ను నమ్ముకున్న వాళ్ళకు నువ్వు అండగా నిలబడాలి అప్పుడు కదా ప్రజలు నిన్ను నమ్ముతారు సో ఈ నిన్న నిన్న జరిగిన ఈ ఘటన చూసి సునీత కూడా ఆశ్చర్యపోయింది ఇదేంటి కడప ప్రాంతానికి మా ఎమ్మ రావద్దంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పులివి అంటే ఓటమి ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ వైసీపీ రౌడీయిజం గోండాయిజం రాజారెడ్డి రాజ్యాంగం అంటారు కదా ఏంటి రాజారెడ్డి రాజ్యాంగం అంటే అరాచకం చాలా మందికి అర్థం కాదు రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏంటంటే చాలా మందికి తెలియదు రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఏముండదు మొత్తం అరాచకాలే ఉంటాయి వాళ్ళని ఎదిరించకూడదో వాళ్ళు ఎదురుగా నిలబడకూడదు వాళ్ళు అన్నదే మా అన్నదే మాట వాళ్ళు చెప్పిందే చేసినాం వాళ్ళు ఆ ఏదంటే అదే అక్కడ చెలుబాటు అవ్వాలి ఒక రకంగా మనం ఏదో పురాతన కాలం రాజుల గురించో లేకపోతే నియంత్రణ గురించో వినుంటాం కదా సో అలాంటి నియంత పాలన కావాలి అనేది ఆ నియంత పాలన అనేది రాజారెడ్డి రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి గత ముప్పై ఏళ్ళుగా అక్కడ ఏం అమలు జరుగుతుందంటే అదే అమలు జరుగుతుంది బట్ ప్రజలు కూడా ఇప్పుడు పూర్తిగా మార్పు వస్తుంది చదువుకుంటున్నారు వాళ్ళకు కూడా జ్ఞానం ఉంది కాబట్టి ఇప్పుడిప్పుడే ఈ రాజారెడ్డి రాజ్యాంగం నుంచి బయటకు వస్తున్నారు ఒకప్పుడు స్టిల్ ఈ రోజుకి కూడా ఆ వైఎస్ ఫ్యామిలీని అక్కడ ఎదిరించి దీటుగా నిలబడటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు ఏదో పెద్ద స్థాయి వాళ్ళు బీటెగ్రవి లాంటి వాళ్ళు లేదా ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు బలంగా నిలబడ్డారు గానీ ఆ మోట వాళ్ళు అక్కడ జగన్మోహన్ రెడ్డినో లేదా ఫ్యామిలీనో ఎదిరించి నిలబడటం అనేది అంత ఈజీ కాదు ప్రాణాలకే ప్రమాదం సో అంత కరుడు పెట్టినటువంటి రాజకీయాలు పులివెందుల్లో ఉంటాయి సాధారణంగా కడప రాజకీయాలు అంటే చాలా మందికి అవగాహన ఉంది కాదు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదు ఇప్పుడున్న యువతికి చాలా మందికి అవగాహన ఉండదు అందుకనే చంద్రబాబు గారు రాజారెడ్డి రాజ్యాంగం చేయాలనుకుంటున్నారు రాజారెడ్డి రాజ్యాంగం చల్లదో ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి చంద్రబాబు గారు ఎందుకు పదే పదే రాజారెడ్డి రాజ్యాంగం అంటారంటే ఆ రోజుల్లో జరిగినటువంటి అరాచకాలు అవి తాత పోలికలే జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి అనేది చాలా మంది బలంగా చెబుతున్నటువంటి మాట జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకా గా ఇంకా సబ్జెక్ట్ అంతా డైవర్ట్ అయ్యి కొద్దిగా బయటకి వెళ్ళాలి కానీ కాకపోతే ఇప్పుడు అది సందర్భం కాదు కాబట్టి ఇప్పుడు మాట్లాడట్లేదు కానీ అంటే చూడండి ఆ రోజు వివేకానంద రెడ్డి చెనిపోయిన రోజే సునీత తీవ్ర దుఃఖంలో మార్టం ఆ పోస్టుమార్టానికి బాడీ వెళ్ళి బయట వెయిట్ చేస్తుంటే ముగ్గురు చంపారని చెప్పి సంతకాలు పెట్టమన్నటువంటి పరిస్థితి వీళ్ళే రక్త అని రాశారు మరి కాదు ఇందులో ఉంది అవినాష్ రెడ్డి అండో అవినాష్ రెడ్డి ఫ్యామిలీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు అని తెలిసినప్పుడు వైఎస్ఆర్ స్వరం రక్త చరిత్ర ఫ్యా అని రాయొచ్చు కదా నువ్వు నరవా రక్త చరిత్ర ఇంటి పేరు పెట్టినప్పుడు నీ ఇంటి పేరు కూడా పెట్టి రాయొచ్చు కదా వైఎస్ఆర్ స్వరం రక్త చరిత్ర రాయొచ్చు కదా ఆ రోజు పైగా ఓపెన్ గా సమర్థించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అవినాష్ రెడ్డి చంపాడు అని బలంగా చెప్తుంటే లేదు చంపలేదని ఓపెన్ గా సమర్థించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి బట్ కడపలో మన ప్రజలు అంతిమంగా తీర్పిచ్చారు కాకపోతే ఏదో సౌత్ ఆఫ్రికాలో అటబోయినట్టుగా మొత్తానికి అవినాష్ రెడ్డి అయితే ఎలాగో గెలిచాడు కానీ ఉత్సవానికి కడపలో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు దారుణంగా ఓడించారు ఎందుకు ఓడించారు అంటే వివేకానందరెడ్డి హత్యను ఎవరు చేశారు అనేది ప్రజలకు పిక్చర్ క్లియర్ గా ఉంది ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి వేసే ఎత్తులు ఎలా ఉంటాయంటే అంటే అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని కూడా పక్కాగా ప్రీప్లాండ్ గా సిద్ధం చేసుకుంటారు కాబట్టి కర్మకాలి పోయి ఈ మధ్యన ఏదే ఏది పట్టుకున్నా ఎదురొస్తుంది దరిద్రం మీద ఉంటే అటుపాటు పళ్ళు కూడిపోతుంది చెప్పేది పాతకాలపు సామెత లాగా జగన్మోహన్ రెడ్డి కొంతకాలం అబద్దాలు లేకపోతే తన మీడియాను అడ్డం పెట్టుకుని ప్రజలను నమ్మించో పబ్బం గడుపుకోగలిగాడు ఒకసారి ముఖ్యమంత్రి కాగలిగాడు బట్ ఎల్లవేళలో అది చెల్లదు జగన్మోహన్ రెడ్డి నిజరూపం తెలిసింది ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డికి సాక్షిలో జాక్యలు పెట్టి లేపి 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 దేశంలోనే ఎలాంటి ముఖ్యమంత్రి లేడని ఆ సాకి ప్రచారం చేసిన ప్రజల దేఖలా ప్రతిపక్ష హోదా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ ఉందనో లేకపోతే ఆ సొంత పేపర్ ఉందానో ఏది పడితే అది రాస్తే ప్రజలు నమ్ముతారంటే నమ్మరు ప్రజలకు కూడా వాస్తవాలు తెలుసు వాళ్ళకు కూడా కొద్దిగా జ్ఞానం ఉంది చదువుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వాస్తవాలు తెలుసు కాబట్టి అటు సాక్షిని కానీ ఇటు జగన్మోహన్ రెడ్డిని ఇక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు స్టిల్ ఈ రోజుకి పులివెందుల రాజకీయాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లోనే ఉండాలని ఒక ప్రయత్నం అయితే ఆ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు ఒక రకంగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని మళ్ళీ తిరిగి కడపలో అమలు చేయాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడు బట్ కూటమి ప్రభుత్వం ఉండగా ఆటలు సాగవు చంద్రబాబు గారు ఉండగా ప్రయత్నాలు సాగవు ఇప్పుడు కూడా ఆ సునీత కూతురు ఎందుకు ఎస్పీని కలిసిందంటే ఆ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు వివరించడంతో పాటు సునీత వాడు చెప్తుంది అయింది విచారణ అయిందని సిబిఐ చెప్తుంది బట్ ఎవరికి శిక్ష పడింది ఎంప్రనిగా కొంతకాలం ఉండి బెయిల్ మీద బయటకు వచ్చారు మళ్ళీ లేరు ఇది అంతా జరుగుతుంది బట్ ఎవరిని దోషులుగా తెచ్చారు నా తండ్రిది తెచ్చే కదా ఆ రోజు సాక్షి గుండెపోటు అని ప్రచారం చేసింది ఎవరు సాక్షిలో ప్రచారం చేశారు మొట్టమొదటగా గుండెపోటు అని ప్రచారం చేసిన ఛానల్ సాక్షి మొట్టమొదటగా గుండెపోటు అని చెప్పిన వ్యక్తి విజయసాయిరెడ్డి వాళ్ళే చెప్పారు దారుణంగా చంపేసింది వాళ్ళు మళ్ళీ ఈ రోజు హత్యను సునీత మీదకో రాజశేఖర్ మీదకో చంద్రబాబు గారి మీదకో ఎలా వేస్తున్నారు ఆ రోజు గుండెపోటు అని ఆ రోజు మీరు గుండెపోటుకు కట్టుబడి ఉండాలి కదా మీ సైకిల్ వేసిన గుండెపోటుకు మీరు కట్టుబడి ఉండాలి కదా తర్వాత చంద్రబాబు నాయుడు చంపేశాడని ఎలా అన్నారు చూడండి జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంతకైనా బరిదెక్కిస్తాడు అనడానికి ఇదే ఒక నిదర్శనం